Hyderabad నగరంలో దేశంలోనే తొలిసారిగా గ్లోబల్ రైస్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు జరగనుంది. అంతర్జాతీయ సరుకుల సంస్థ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ సదస్సు ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో జరగనుంది. భారతదేశ వరి పరిశోధన సంస్థ, ఒడిశా వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఉత్తరప్రదేశ్లోని చంద్రశేఖర్ ఆజాద్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, భారతదేశ వరి ఎగుమతిదారుల సమైక్య, ఫిక్కీ తదితర సంస్థలు ప్రతినిధులతో పాటు ముప్పై దేశాల నుంచి వరి ఎగుమతి దిగుమతిదారులు, భారతీయ అనుబంధ సంస్థల ప్రతినిధులు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు, శాస్త్రవేత్తలు, ఆదర్శ రైతులు ఈ సదస్సులో పాల్గొనున్నారు. ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సుకు భారత్ ఆతిథ్యం ఇవ్వడం ఇదే మొదటిసారి. వరి ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న తెలంగాణను రాష్ట్రాన్ని ఈ సదస్సుకు వేదికగా ఎంపిక చేశారు. ప్రపంచంలో రైస్ వినియోగం ప్రతి ఏడాది పెరుగుతున్న నేపథ్యంలో వరి పంట ప్రాధాన్యం పెంచడంతో పాటు వరి సాగు విస్తరణాన్ని వృద్ధి చేయడంపై చర్చించనున్నారు. ఆహార భద్రత, బియ్యం మార్కెటింగ్ను విశ్వవ్యాప్తం చేయడం, సాగుకు సాంకేతిక సాయం, ఎగుమతుల పెంపు లక్ష్యంతో ఈ సదస్సును నిర్వహించనున్నారు. వరి సాగులో ఎరువుల వాడకం తగ్గింపు, వాతావరణ పరిస్థితులను అధిగమించేలా పంట సాగు, సాంకేతిక వినియోగం వంటి అంశాలను ఈ సదస్సులో చర్చించనున్నారు. హైదరాబాద్ నగరంలో ఈ సదస్సు జరగడం పట్ల తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సుకు భారత్ తొలిసారిగా ఆతిథ్యమిస్తుండటం, అందులోనూ తెలంగాణ వేదిక కావడం గర్వకారణమన్నారు. వరి సాగులో తెలంగాణ అగ్రస్థానంలో ఉందని, ప్రస్తుతం ప్రపంచంలోని పలు దేశాలు బియ్యం దిగుమతుల కోసం భారత్ వైపు చూస్తున్నాయని చెప్పారు. ఈ సదస్సు ద్వారా ఎగుమతి దిగుమతిదారులకు ఒక వేదిక కల్పించే వీలుంటుందని తుమ్మల వ్యాఖ్యానించారు. ఈ సదస్సును పూర్తి స్థాయిలో వినియోగించుకుంటే రైతులకు సరైన ధరతో పాటు పెద్ద మొత్తంలో ఉన్న మార్కెట్ నిల్వల సమస్యను పరిష్కరించుకోవచ్చని ఆయన వ్యాఖ్యానించారు.